జనం కోసం న్యూస్ కు స్వాగతం ఈ రోజు మన భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ సంఘటన చాలా విచారకంగా యావత్ భారతదేశము ఆ బాధపడుతుంది మళ్ళీ వాళ్ళు ఈ రోజు ఉగ్రవాదం అనే ఉగ్రవాదులు ఇరవై మందిని ఇరవై ఆరు మందిని కాల్చి చెప్పేసినారు మరి దీని పాల కోసము ఈరోజు క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాము వాళ్ళకు వాళ్ళ ఆత్మ సాధించాలని సభ్యులు గర్తిస్తూ ఈ విధంగా ముందు పోతున్నాము వాళ్ళకి బాధ తిరిగి ప్రతి ఒక్క ప్రతి ఒక్క భారత భారతదేశ గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళు ఆదుకోవాలి ఏ స్టేట్ ఆ స్టేట్ గవర్నమెంట్ కూడా వాళ్ళు ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకు మనసుకు వాళ్ళకు వాళ్ళ కుటుంబాలకు మనోధైర్యంగా ఉండాలని ఈ కాంగ్రెస్ పార్టీ మేము తెలియజేస్తున్నాము అందుకే ఆ పక్షాన ర్యాలీ పెట్టాము ప్రభుత్వం ర్యాలీ పెట్టాము ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మా కాంగ్రెస్ ముఖ్యంగా ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీ రమేష్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ ఆదరించారు ఇన్ఛార్జ్ అందరికీ నమస్కారం నా పేరు రాష్ట్ర శ్రీనిధరా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి ఈరోజు రీసెంట్ ఫోర్ జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఉగ్రవాదులు మన ఇండియన్స్ మీద పర్యాటకుల మీద దాడి చేశారు ఆ దాడి మేము భారతదేశ పౌరుడిగా తీవ్రంగా ఖండిస్తున్నాను ఇలాంటి సంఘటనలు ఇప్పటికే చాలా వరకు జరిగినాయి ఇప్పటికైనా బిజెపి గవర్నమెంట్ మేల్కొని ఇండియన్ సిటీజన్ ప్రతి ఒక్కరికి సంరక్షించి భద్రత కల్పించాలని కోరుచున్నాను ఈ విధంగా ఎప్పుడే కానీ ఫ్యూచర్ లో జరగకుండా చూడాలని చెప్పి కోరుచున్నాను ఇక్కడ వాళ్ళకి జరిగిన ఎంతమంది అయితే బాధ్యులు ఉంటారో ముప్పై మంది వరకు దాదాపుగా బాధితులు ఉన్నారు ఆ బాధితులకి సరైన న్యాయం జరగాలి వాళ్ళకి ఆర్థిక పరంగా గవర్నమెంట్ ఆదుకోవాలి వాళ్ళకి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను భవిష్యత్తులో ఇట్లాంటి ఉగ్రవాదులందరూ వాళ్ళని ఇండియన్ లోకి సిటీ ఇండియన్ లోకి రానింటే బాగుంటది వారి ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చే పీపుల్ ప్రతి ఒక్కరిని సరైన ఎంక్వైరీ చేస్తే బాగుంటదని అని చెప్పి కోరుతున్నాను ఇట్లు నా పేరు స్టేట్ సెక్రటరీ कल जो कश्मीर में घटना घटी है बहुत दुख की घटना है ये आतंकवादी मैं फिर से कह रहा हूँ जो आतंकवादी इसका कोई मजहब नहीं होता ना ये हिंदू होता है ना ये मुसलमान होता है ना सिख होता है ना क्रिश्चियन होता है ये सिर्फ आतंकवादी आतंकवादी ही होता है जो बेरहम होता है बेरहम होता है मैं ये गवर्नमेंट ऑफ आंध्र प्रदेश और गवर्नमेंट ऑफ इंडिया से अपील करता हूँ ऐसे उग्रवादियों को सुनी पे चढ़ा दो कहा जगह बोले मारो छोड़ो लेकिन इन, इनको छोड़ना नहीं चाहिए जो इतनी बड़ी घटना कर हिंदुस्तान में हुई फिर भी मोदी जी चुप है छप्पन इंच का सीने वाले कहा है आप क्यों नहीं जवाब दे रहे उन्हें जवाब दो एयर स्ट्राइक करो उनको नस्तो नबूद कर दो लेकिन हमारे लोगों को बचाना भी गवर्नमेंट का बहुत बड़ा काम है आज वो फैमिलीज के साथ पर्यटक में घूमने गए थे क्या हुँ? उनकी हालत कैसी हुई है टूर्नामेंट में फौरन उनको रिहैबिलिटेशन देना उनको उनका मुआवजा देना और उन साथ उनको जो जो खोए हैं उनको क्या-क्या देना है सब टूर्नामेंट फराम कर रहा मैं टूर्नामेंट से गुजारिश कर रहा हूं और एक बहुत अहम बात बोलना चाह रहा हूं ये उग्रवादी का कोई मतलब नहीं होता इसमें आज बीजेपी आरएसएस हिंदू मुस्लिम मुसलमान छोड़ रही है मीडियाज सोशल मीडिया के थ्रू टेलीकॉम मीडिया के थ्रू से हिंदू मुसलमान का रंग दिया जा रहा है क्यों क्योंकि ये मुसलमान हमारे मुसलमान हमारे लेकिन मैं एक बात साफ कह देता तो हूँ मैं भी मुसलमान हूँ मैं इसे बहुत बुरी घटना मानता हूँ ऐसे लोगों को मैं कभी नहीं छोड़ूंगा मुझे अगर परमिशन दे तो मैं इनको तो सूली पर चढ़ा दूंगा इनशाला सलाम तो वरहमत लाला वरकू